శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం మూలపేట గ్రీన్ఫీల్డ్ పోర్టు నిర్వాసితులకు పరిహారం చెల్లింపులో అక్రమాలపై సమగ్ర విచారణ జరిపిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. మూలపేట విష్ణుచక్రం గ్రామస్తులతో ఆయన సమావేశం నిర్వహించారు. వైసీపీ హయాంలో అడ్డగోలు దోపిడీకి అధికారులు పూర్తిస్థాయిలో సహకరించారని గ్రామస్తులు ఆరోపించారు. తెలుగుదేశం మద్దతుదారులకు ఉద్దేశపూర్వకంగానే చెల్లింపులు ఆపేశారని ఫిర్యాదు చేశారు. తక్షణమే సర్వే చేసి లోపాలు సరిచేస్తామని మంత్రి భరోసా ఇచ్చారు. వచ్చే ఏడాది జూన్ పన్నెండు నాటికి మూలపేట ఓడరేవు సిద్ధమవ్వాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్ష అని అచ్చెన్న వెల్లడించారు.
అబ్బాయి పది సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నారు సార్. ఆ రోజు పీడిఎఫ్ల కోసం సంతకం చేసేటప్పుడు తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యికి ఆ మేడం గారు సైన్ తీసుకున్నారు సార్. ఇన్నిసార్లు మీటింగ్ అయినప్పుడు కూడా సీదిరి అప్పలరాజు గారు వచ్చారు, దువ్వాడ శ్రీను వచ్చారు. ఆ రోజు ఉండే collector, sub collector Rahul Kumar Reddy గారు వచ్చారు. వచ్చేటప్పుడు ఎంప్లాయీస్కి ఈ జీవో ఉంది, ఈ గవర్నమెంట్ ఆర్డర్ ఉంది కనుక మీకు హాఫ్ అమౌంట్ వస్తుందని ఎవరు మాకు చెప్పలేదు. కావాలంటే మా ఊర్లో ప్రతి ఒక్కరు ఉన్నారు, అతనే మా తాతగారు ఉన్నారు, మా మామగారు ఉన్నారు, ప్రతి ఒక్కరికి తెలుసు ఊర్లో. సొంతంగా కూడా తొమ్మిది తొంభై ఒక్క వెయ్యికి సైన్ చేయించుకున్నారు. వేసేటప్పుడు నాలుగు లక్షల నలభై ఒక వెయ్యి వేశారు. వెళ్ళి అడిగితే మీకు జీవో ఉంది ఇస్తామన్నారు. ఆ మేడం గారు ఏమన్నారు, జీవో రాహుల్ కుమార్ రెడ్డి గారు చేంజ్ అయిపోయి నూరు సార్ వచ్చారు.
ఇమీడియట్ గా టీమ్స్ వేస్తాం. సర్వే చేసిన తర్వాత లోకల్ ఆర్డీఓ గారు ఎంఆర్ఓస్ తో ఒకసారి అది క్రాస్ చెక్ చేస్తాం. మళ్ళీ ఇదిగో సర్వేలో మీది ఎంత వచ్చింది, మీది ఎంత వచ్చిందని ఇక్కడే గ్రామ సభ పెట్టి చదువుతాం. తేడాలుంటే మీరు అబ్జెక్షన్ చేసిన తర్వాత ఇవన్నీ మనం ముందుకెళ్దాం.